Hi guys, welcome to Srikanth Mototech. Friends, ఇప్పుడు ఈరోజు వీడియోలో top 5 best 125cc scooters గురించి నేను ఈ వీడియో చేయబోతున్నాను. ఎగ్జాక్ట్లీ ఫెస్టివల్కి అంటే ఈ దసరాకి డెలివరీ తీసుకోవాలనుకునే వాళ్ళకి, ఒక మంచి 125cc కొనాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా సూట్ అవుతుంది. అలాగే ఈ 5 స్కూటర్లని నేను ఇండియన్ టూ వీలర్ మార్కెట్లో the best, ఎక్కువ మంది చూస్ చేసుకుంటూ, ఎక్కువ మంది కొంటూ అండ్ ఆ ఫీచర్స్ అన్ని ఆ ఆడియన్స్ని అపీల్ చేస్తూ ఉన్న వాటిని నేను చేర్చాను. మీకు డౌట్ రావచ్చు ఈ లిస్ట్ చూసిన తర్వాత, అన్న ఈ వెహికల్ ఎందుకు లేదు, ఆ వెహికల్ ఎందుకు లేదని చెప్పి. సో దాని గురించి కూడా నేను చెప్తాను. Top 5 best 125cc స్కూటర్స్లో మొదటిది Suzuki Access 125cc vehicle. First 18% GST slab నుంచి ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంటుంది మార్కెట్లో అనేది అప్రాక్సిమేట్లీ చెప్తాను. ఈ వెహికల్ బేస్ వేరియంట్ 98,000 రూపాయలతో స్టార్ట్ అయ్యి 1,17,000 రూపాయల వరకు ఉంటుందన్నమాట. ఈ దసరా ఫెస్టివల్కి సుజుకి యాక్సెస్ 125cc ఎందుకు కొనాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెహికల్ యొక్క రిఫైన్డ్ అండ్ స్మూత్ ఇంజన్ కోసం. సో చాలా మంచి ఇంజన్ అనమాట. మీకు ఎక్కడా కూడా కొంచెం సర్వీస్ అటు ఇటు అయినా కానీ ఆ నాయిస్ చేయడం అలా ఏముండదు, చాలా స్మూత్ అయితే ఉంటుంది అండ్ చాలా బ్యాలెన్స్డ్గా వర్క్ చేస్తుంది అనమాట. ఇది ఒక ఫస్ట్ పాయింట్ ఈ వెహికల్ కొనడానికి. రెండోది ఏంటంటే ఈ వెహికల్ని మన డే టు డే లైఫ్లో మన ఫ్యామిలీలో ఉన్న ప్రతి పర్సన్ ఈజీగా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా లైట్ వెయిట్, 106 కేజీలే ఉంటుంది. అండ్ మీ మదర్ కావచ్చు అండ్ ఫాదర్ కావచ్చు, మీ కిడ్స్ కావచ్చు, అంటే I mean 18+ kids కావచ్చు, ఎవరైనా సరే ఈజీగా మాన్యూర్ చేయొచ్చు. సిటీ ట్రాఫిక్ కండిషన్లో దీన్ని టర్న్స్ తీసుకోవచ్చు అనమాట. One of the best vehicle అని చెప్తాను ఈ విషయంలో మాత్రం. ఈ యొక్క లిస్ట్లో చేరడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇండియాలో లాస్ట్ 1 ఇయర్ నుంచి సేల్స్ తీసుకుంటే బెస్ట్ 125cc scooters అమ్ముడుపోయిన విధానంలో చూస్తే ఈ వెహికల్ కూడా టాప్ 5 ప్లేస్లో ఉంది. ఎక్కువ మంది కొంటున్నారు, ఇష్టపడుతున్నారు, ఎక్కువ ఆడియన్స్ క్రియేట్ అవుతున్నారు అనమాట ఈ యొక్క సుజుకి యాక్సెస్ 125ccకి. ఇక ఈ వెహికల్ యొక్క బ్యాలెన్స్డ్ మైలేజ్ ఈ వెహికల్ని టాప్ 5 ప్లేస్లో నిలబడేలా చేస్తుంది అనమాట. ఈ వెహికల్ ఆల్మోస్ట్ 45 నుంచి 50 kmpl mileage అయితే according to city and highway మీరు నడిపేదాన్ని బట్టి అయితే వస్తూ ఉంటుంది. కొంచెం అగ్రెసివ్ సైడ్ వెళ్తే 45 కిలోమీటర్ల వరకు మైలేజ్ పొందే అవకాశం అయితే ఉంది. కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేసే వాళ్ళకి, ఎక్కువ హైవే కండిషన్లో కమ్యూట్ చేసే వాళ్ళకి మంచి మైలేజ్ 50 kmpl వరకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కారణాల చేత సుజుకి యాక్సెస్ 125ని దసరాకి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ కన్సిడర్ చేయొచ్చు. నేను ఎండింగ్లో చెప్తాను ఏ స్కూటర్ ఎవరు కొంటే వాళ్ళకి బాగా సూట్ అవుతుంది దసరా కానీ దాని గురించి నా వైపు నుంచి కూడా మీకు ఒక సజెషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ స్కూటర్ గురించి మాట్లాడుకుందాం. Next TVS Jupiter 125cc vehicle top 5 లిస్ట్లో మ్యాక్సిమం ఇంకొక 5 ఇయర్స్ పాటు ఉండే అవకాశం ఉంది. Because of దీని యొక్క ఫీచర్స్ అలా ఉన్నాయన్నమాట. దీనికి కంఫర్టబుల్ ప్రైస్ కూడా ఉంది. ఇది బేస్ వేరియంట్ మనకి 97,000 రూపాయలతో స్టార్ట్ అయ్యి 1,13,000 రూపాయల వరకు టాప్ ఎండ్ వెళ్తుందన్నమాట. సో ఈ ప్రైస్ సెగ్మెంట్లో నాకు చాలా బెటర్ అనిపించింది ప్రైస్ అయితే మాత్రం. చాలా కంఫర్టబుల్ ప్రైస్, అందరూ ఎఫర్ట్ చేయగలిగే విధంగానే ఉంది. 18% GST స్లాబ్లోకి రావడం వల్ల ఈ ప్రైస్ ఉంది. మామూలుగా అయితే TVS Jupiter 125 top 1,22,000 1,21,000 కూడా టచ్ అయిందన్నమాట. సో టాపే 1,13,000కి వస్తుందంటే అది GST పుణ్యమే, లేకపోతే మనకు అంత తక్కువ ప్రైస్ అయితే అంత ఈజీగా వచ్చే అయితే కాదు. అయితే ఈ దసరాకి ఈ వెహికల్ అసలు ఎందుకు కొనాలి అని అంటే రీజన్స్ చూడండి. ఈ వెహికల్ కొనడానికి ముఖ్య కారణం డే టు డే లైఫ్లో ఆ ప్రాక్టికాలిటీ అయితే ఉంటుందన్నమాట. అంటే బండి దిక్కుండా ఫ్యూయల్ కొట్టించుకోవటం, అలాగే కంఫర్టబుల్ లాంగ్ సీట్ని మనకు ఆఫర్ చేయటం, అలాగే under seat storage 33 litres offer చేయటం, ఇవన్నీ కూడా దీనికి ప్లస్ పాయింట్. ఇంకా ఇది DT dual tone ఆప్షన్లో తీసుకొచ్చి దానికి కిక్ రాడ్ పెట్టి దానికే బ్లూటూత్ కనెక్టివిటీ ఎనేబుల్డ్ కన్సోల్ ఇచ్చి వాయిస్ అసిస్టెన్స్ ఇలాంటి ఫీచర్స్ తోటి తీసుకురావడం దీని యొక్క plus point. Under seat storage 33 litres ఇస్తే మీ ఇంట్లో ఉన్న ఒక ఫ్యామిలీ పర్సన్ బయటకు వెళ్ళి ఏమన్నా ఎసెన్షియల్స్ తెచ్చుకునే విషయమై మరో క్యారీ బ్యాగ్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. లోపల పెట్టేసుకొని ఎసెన్షియల్స్ చక్కగా దాని మీద కూర్చొని హ్యాపీగా వచ్చేస్తాడు అనమాట. అండర్ సీట్ స్టోరేజ్ అంతగా ఉపయోగపడుతుంది, మరే స్కూటర్లో లేకపోవడం దీని యొక్క మెయిన్ ప్లస్ పాయింట్. ఈ వెహికల్ని ఎక్కువ మంది కొనడానికి అండ్ దసరాకి నేను టాప్ 5 లిస్ట్లో తీసుకురావడానికి మెయిన్ కారణం దీని యొక్క కంఫర్ట్, అలాగే ఇంజన్ పర్ఫార్మెన్స్, ప్లస్ ఈ వెహికల్ యొక్క మైలేజ్. ఈ మూడు కారణాలు అన్నమాట. మైలేజ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను, ఇది ఆల్మోస్ట్ మీకు 50 నుంచి 55 kmpl దాకా మైలేజ్ వస్తుంది because of దీని యొక్క ఆ బ్యాలెన్స్డ్ ఇంజన్ పర్ఫార్మెన్స్ వల్ల. సారీ గాయస్, వీడియోని మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు. 1 lakh సబ్స్క్రైబర్స్ని దాటేసాం. Thank you very much me love and సపోర్ట్కి. సో మీరు సపోర్ట్ చేయకపోతే I'm nothing అనమాట. Thank you very much. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మంచి కంటెంట్ మిస్ కాకుండా ఉండటం కోసం. నెక్స్ట్ టాప్ 5 లిస్ట్లో బెస్ట్ 125cc స్కూటర్గా Yamaha Fascino 125cc hybrid model అయితే ఉంది. ఈ వెహికల్ని కూడా లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకున్నట్లయితే, అంటే లాస్ట్ దసరా నుంచి ఈ దసరా వరకు చూసుకున్నట్లయితే ఎక్కువ సేల్స్ నమోదయ్యాయి. Because of దీని యొక్క రెట్రో క్లాసిక్ డిజైన్ దీన్ని ప్రత్యేక ఆకర్షణగా నిలబెట్టింది అన్నమాట 125cc సెగ్మెంట్లో. అలాగే ఇది 99 kgs, one of the lightest vehicle అన్నమాట. మనం గమనించినట్లయితే యాక్సెస్ కంటే లైటెస్ట్ వెహికల్, ఫ్యామిలీకి చాలా కంఫర్టబుల్ ఉంటుంది అండ్ అందరూ యూస్ చేయొచ్చు, అందరు యంగ్స్టర్స్ యూస్ చేయొచ్చు. 18+ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది. డైలీ తిరిగేటప్పుడు వాళ్ళు ఎక్కడా దీంతో ఇబ్బంది పడరన్నమాట. దీని అన్నిటికంటే ముఖ్యంగా ఈ వెహికల్లో మనకి 55 నుంచి 55 అంతకంటే ఎక్కువ మైలేజ్ వస్తుంది. ఈవెన్ అది 60కి టచ్ అయినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు, because of దీంట్లో హైబ్రిడ్ టెక్నాలజీ అయితే ఉందన్నమాట. అంటే ఇంటిగ్రేటెడ్ స్టార్టర్ జనరేటర్ అని ఒక హైబ్రిడ్ టెక్నాలజీ వర్క్ చేస్తుంది. దీన్ని ఏం చేస్తుందంటే దీని యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఫ్యూయల్ ఎఫిషియెంట్ స్కూటర్గా దీన్ని మార్చడమే. సో అలాగే లైట్ వెయిట్ ఉండటం ఈ వెహికల్ యొక్క మెయిన్, అలాగే యమహా యొక్క trusted, reliable and smooth engine అయితే ఇది దీంట్లో వస్తుంది. సో ఇన్స్టెంట్ పికప్ కూడా బాగుంటుంది because of ఇది లైట్ వెయిట్ ఉండటం వల్ల. ఇక యమహా ఫసినో యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూసుకున్నట్లయితే బేస్ వేరియంట్ 92,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 1,10,000 రూపాయల వరకు మనకి టాప్ ఎండ్ అయితే వెళ్తుందన్నమాట. అకార్డింగ్ టు ఇది GST 18% స్లాబ్లోకి రావడం వల్ల మనకి లక్కీగా దొరికినటువంటి ప్రైజెస్. మామూలుగా అయితే చాలా అదిరిపోయాయి ప్రైజెస్ అయితే. నెక్స్ట్ మన టాప్ 5 125cc స్కూటర్స్లో Activa 125cc. అసలు ఇది లేకుండా ఈ లిస్ట్ అసలు కంప్లీట్ అవుతుందా? అవ్వదు. ఎందుకంటే దీని యొక్క రిలయబిలిటీ అండ్ ఆ ఇంజన్ యొక్క లాంగ్ లైఫ్ హోండా యొక్క ESP enhanced smart power technology వల్ల ఈ యొక్క వెహికల్ అనేది స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఎందుకు కొనాలి అని అంటే యాక్టివా యొక్క నమ్మకం, ఇది రీసేల్ వాల్యూకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైతే ఒక స్కూటర్ని వాడుకున్న తర్వాత మళ్ళీ ఒక మంచి బండికో లేకపోతే మంచి కార్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు, మధ్యలో కొన్ని రోజులు స్పెండ్ చేద్దాం అనుకునే వాళ్ళకి one of the best choice అనమాట. యాక్టివా 125 సీసీని తీసుకొని జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా మంచి రీసేల్ అయితే వస్తుందన్నమాట. ఇక దీని యొక్క మైలేజ్ వచ్చేసరికి 45 kmpl అయితే వస్తుంది. దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో హెచ్ స్మార్ట్ అని ఒక మోడల్ ఉంటుంది. ఇది కీలెస్ ఆపరేషన్స్ అయితే మనకు ఆఫర్ చేస్తుంది అనమాట. అలాగే ఎల్ఈడి సెటప్ తోటి అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే మెటల్ బిల్డ్ క్వాలిటీ తోటి అయితే వస్తుంది. మధ్య కొత్తగా 4.2 inches colour TFT cluster తోటి తీసుకురావడం వల్ల ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మనం కలర్ఫుల్ కన్సోల్ అయితే పొందొచ్చు. బ్లూటూత్ ఎనేబుల్డ్ అయితే ఉంటుంది. అలాగే USB charging port కూడా ఉంటుంది. మనం ఈ ఫీచర్స్ అన్ని కూడా యాక్టివా 125 సీసీలో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక యాక్టివా 125 సీసీ యొక్క బేస్ వేరియంట్ 1,06,000 రూపాయలతో స్టార్ట్ అయ్యి హై ఎండ్ వచ్చేసరికి 1,18,000 రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ వరకు ఉంటుంది. ఈ మధ్యలో మీకు కావాల్సిన వేరియంట్ అయితే మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు ఈ దసరా ఫెస్టివల్కి. నెక్స్ట్ మన టాప్ 125 cc స్కూటర్స్లో last scooter, so TVS Ntorq 125 cc vehicle. ఈ వెహికల్ మనకి స్టార్టింగ్ ప్రైస్ బేస్ వేరియంట్ వచ్చేసరికి 1,02,000 రూపాయలతో మొదలై 1,20,000 రూపాయలు. దీంట్లో రేస్ XP, XP అని కొత్త కొత్త వేరియంట్స్ అయితే ఉంటాయి. So according to variant price పెరుగుతుంది. టాప్ 1,20,000 దాకా వెళ్తుంది అనమాట. అదే 18% GST slab లేకపోతే టాప్ వేరియంట్ 1,30,000 దాకా, 1,32,000 దాకా కూడా వెళ్ళిన దాఖలాలు అయితే ఉన్నాయి. సో దీని యొక్క అసలు ఈ వెహికల్ ఎందుకు దసరాకి కొనుక్కోవాలని అంటే ఫస్ట్ ఈ వెహికల్ యొక్క స్పోర్టివ్ డిజైన్ అండ్ ఆ ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్ అండ్ రేస్ XP ఆ XT మోడల్స్లో కొంచెం అగ్రెసివ్ సైడ్ పర్ఫార్మెన్సే ఉంటుంది. ఇది యూత్కి ఎంతగానో ఇష్టం అన్నమాట. సిటీ ట్రాఫిక్ కండిషన్లో ఇది ఇచ్చే హై అంతా ఇంత కాదు. దీని యొక్క పికప్ అండ్ కంఫర్ట్ అండ్ దీని యొక్క లుక్స్ ఎవ్రీథింగ్ ఒక స్ట్రీట్ ఫైటర్ లెక్కలో స్కూటర్ని మీరు కొనుక్కోవాలనుకున్నట్లయితే Ntorq 125 one of the best choice. Obviously power ఎక్కువ ఉంటే మనకు ఆటోమేటిక్గా కొంచెం మైలేజ్ అయితే డ్రాప్ అవుతుంది. 40 kmpl మైలేజ్ని దృష్టిలో పెట్టుకొని ఈ వెహికల్ అయితే కొనుగోలు చేయండి. ఎన్టార్క్ 125 సీసీని ఈ లిస్ట్లో నేను జాయిన్ చేయడానికి గల ముఖ్యమైన కారణం ఈ వెహికల్ యొక్క సేల్స్, దీని మీద ఆడియన్స్ చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్. చాలా ఎక్కువ మంది ఈ వెహికల్ని మన 2024, 2025 ఈ ఇయర్ సెగ్మెంట్లో కొనుగోలు చేశారన్నమాట. ఎక్కువ మంది కొన్నారు. దీంట్లో మనకి మల్టిపుల్ రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. According to your mood situations అయితే మాత్రం మనకి ఈ స్కూటర్ అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. అలాగే దీంట్లో మనకి బ్లూటూత్ ఎనేబుల్డ్ కన్సోల్ అయితే ఉంటుంది. సో అలాగే మీకు కలర్ఫుల్ TFT cluster, మనకి జూపిటర్ 125 టాప్లో ఉన్నటువంటి ఆ టూ పోర్షన్స్ ఏదైతే మనకి ఆ డిస్ప్లే అయితే ఉంటుంది. One of the sportier 125 cc scooter ఇది. సో ఖచ్చితంగా అయితే మాత్రం ఈ దసరాకి మీరు కన్సిడర్ చేయొచ్చు. ఎవరు ఏ స్కూటర్ కొనుక్కోవాలనే దాని గురించి చాలా తక్కువ టైంలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీ యొక్క కన్ఫ్యూజన్కి ఇక్కడ క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే ఒక మంచి రిలయబుల్ ఇంజన్తో పాటు లైట్ వెయిట్ అండ్ కొంచెం ఫ్యామిలీలో ఉన్నటువంటి లేడీస్ కూడా యూస్ చేసుకునే విధంగా ఉండాలనుకున్నట్లయితే మీరు హ్యాపీగా యాక్సెస్ 125ని మోస్ట్ కన్సిడర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో అన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నాయి, లుక్స్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో మీ లవబుల్ ఫ్యామిలీకి అయితే మాత్రం దీన్ని గిఫ్ట్గా మీరు ఇవ్వచ్చు ఈ దసరాకి. ఎక్కువగా నేను సిటీలో కమ్యూట్ చేస్తూ ఉంటాను, బట్ మైలేజ్ రావాలి, ఎక్కువ కూడా క్యారియర్ స్పేస్ అనేది నాకు ఇంపార్టెంట్. స్కూటర్ కొనేదే నేను అండర్ సీట్ స్టోరేజ్ కోసం అనుకునే వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా నేనైతే మాత్రం జూపిటర్ 125cc vehicle అయితే సజెస్ట్ చేస్తాను, మీరు హ్యాపీగా తీసుకోండి. నెక్స్ట్ ఒక మంచి మైలేజ్ సెంట్రిక్ స్కూటర్ని లైట్ వెయిట్ పర్పస్ మీద చూస్తున్నట్లయితే, నేను సిటీలో రైడ్ చేస్తుంటాను, నాకు స్కూటర్లో మైలేజ్ రావట్లేదు అనుకున్న వాళ్ళకి Yamaha Fascino 125 hybrid మోడల్ని స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను.
ఎక్స్ట్రా బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు ఆన్ రోడ్ ప్రైస్ మీద అప్లికేబుల్ అయితే అవుతాయి అన్నమాట. సో ఇంకా ఆన్ రోడ్ ప్రైస్ మీద కూడా ఆల్మోస్ట్ మంచి ప్రైస్ అయితే డ్రాప్ అవుతుంది. సో లేడీస్ ఎవరైతే light weight scooter and మంచి fuel efficient scooter, 99 kg దీని వెయిట్, చాలా ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు సిటీ ట్రాఫిక్ కండిషన్.
ఇంకా మీరేం ఆలోచించొద్దు, ఈ వెహికల్ అయితే హ్యాపీగా దసరాకి అయితే కొనుక్కోండి. ఫైనల్గా టీవీఎస్ ఎన్టార్క్ 125ని స్ట్రిక్ట్లీ ఒక స్పోర్టియర్ మోడల్ స్కూటర్లో ఒక మంచి స్ట్రీట్ ఫైటర్ని చూస్తుంటే కొనుగోలు చేయండి. ఇంకా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎన్టార్క్ 125 కాకుండా మీకు జూమ్ 125 అని ఇలా ఉన్నాయి. సో వాటిని సెర్చ్ చేసిన తర్వాత ఈ వెహికల్ని కూడా ఒకసారి రైడ్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. Because of ఇది ఒక స్పోర్టియర్ మోడల్ అన్నమాట. ఫైనల్గా ఇది ఈరోజు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం వీడియోని లైక్ చేయండి.